75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అంతకుముందు జిల్లా పోలీస్ కార్యాలయ గ్రౌండ్స్ లో పోలీస్ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారులు, ఉద్యోగులు హక్కులతో పాటు విధులు బాధ్యతతో నిర్వహించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు.
श्री महोदया, गणतंत्र दिनोत्सव परेड आपके निरीक्षण के लिए हाजिर है।
పోయిన పట్టువీడని పరాక్రమవంతులు భారతీయులు. అలాంటి మహాత్ముల యొక్క సాఫల్యతకు 26వ జనవరి పతాకాన్ని ఆవిష్కరించి గౌరవనీయ కలెక్టర్ మేడం గారు విచ్చేసినటువంటి వాళ్ళందరికీ, అన్ని డిపార్ట్మెంట్ Sangareddy అభివృద్ధికి చిరునామాగా నిలిచినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ పేరు పేరున వారందరికీ కూడా మరొకసారి పోలీసులు అందిస్తున్నటువంటి, డిపార్ట్మెంట్ అందిస్తున్నటువంటి గౌరవనీయ ఎస్పీ గారు కానివ్వండి, ఎస్పీ గారు అద్భుతమైనటువంటి చిరునామాగా ఈ వేదిక అభివర్ణిస్తా ఉంది. సూర్యుడు పొద్దుటి పూట మాత్రమే వెలుగు చిందించి విశ్రాంతి కోరుకుంటారు. చంద్రుడు రాత్రి పూట మాత్రమే సగర్వంగా అందిస్తున్నటువంటి వందన సమర్పణగా దీన్ని భావిస్తా ఉన్నాం. పరేడ్ కమాండర్ శ్రీ అమ్మిరెడ్డి గారు, ఫస్ట్ ప్లాటూన్ శ్రీ హనుమంత్ రెడ్డి గారు, సెకండ్ ప్లాటూన్ శ్రీ మహేశ్వర్ రెడ్డి గారు, థర్డ్ ప్లాటూన్ శ్రీ బన్సీలాల్ గారు. పరేడ్ కమాండర్ ఆధ్వర్యంలో కూడా పరేడ్ కమాండర్ యొక్క ప్రోత్సాహంతో వందన సమర్పణ అందిస్తూ ముందుకెళ్తున్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనాలు.
సందర్భంగా జిల్లా ప్రజలకు, స్వాతంత్ర సమరయోధులకు, న్యాయమూర్తులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు జిల్లా యంత్రాంగం తరపున నా హృదయపూర్వక శుభాకాంక్షలు. భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా మనుగడ సాధించడానికి సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి దిశలో పయనించేలా, సమాజంలో అందరికీ సమన్యాయం చేకూరేలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రూపొందించిన భారత రాజ్యాంగం జనవరి 26, 1950న అమల్లోకి వచ్చిన నాటి నుండి గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా రాజ్యాంగ రచన చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు వారి బృందాన్ని స్మరించుకోవడం మన అందరి బాధ్యత. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి అసువులు బాసిన ఎందరో మహనీయులకు ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ వారి ఆశలు, ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగుదాం. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత దేశం ప్రగతి పథంలో పయనించుటకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను రూపకల్పన చేసి అమలు చేస్తున్నాయి. ప్రజలకు సంక్షేమ పాలన అందించాలన్నదే తెలంగాణ ప్రభుత్వం లక్ష్యం. ప్రజలకు హామీ ఇచ్చిన మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత ఈ 6 గ్యారంటీల అమలు కార్యాచరణకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ దిశగా అడుగులు వేస్తుంది. అందులో ఇప్పటికే 2 గ్యారంటీలను అమలు చేసింది. 6 గ్యారంటీలలో భాగంగా ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. ఈ పథకం జిల్లాలోని అన్ని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో అమలు చేస్తున్నాము. జిల్లాలో ప్రతిరోజు సుమారు 51,000 మంది మహిళలు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. పథకం ప్రారంభం నాటి నుండి ఇప్పటి వరకు జిల్లాలో సుమారు 24 లక్షల మంది మహిళలు ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. జిల్లాలో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్న మొత్తం ప్రయాణికుల్లో 57% మహిళా ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారు. ఇది మహిళా సాధికారతకు నిదర్శనంగా చెప్పవచ్చు. ప్రభుత్వం పేదల ఆరోగ్య భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ పేదలకు మెరుగైన వైద్య సదుపాయాలు, సేవలు అందించడం ప్రధాన ధ్యేయంగా, ఏ పేదవాడు డబ్బులు లేదన్న కారణంతో వైద్యం అందక ప్రాణాలు పోగొట్టుకోకూడదని, ప్రస్తుత అవసరాలకు పెరిగిన వైద్య ఖర్చులకు తగ్గట్టుగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో అందిస్తున్న సేవలను మరింత విస్తృతపరిచి రాజీవ్ ఆరోగ్యశ్రీలో అందుతున్న వైద్య సేవలు 5 లక్షల రూపాయల నుండి 10 లక్షల రూపాయల వరకు పెంచి ఉచిత వైద్యం అందిస్తుంది. పేదల ఆరోగ్య రక్షణకు భరోసా కల్పించింది.